నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది సొంతిల్లు కట్టుకోవాలని ఎన్నో కలలు కలలు కంటూ ఉంటారు. ఆ కల నేర్చు నెరవేర్చుకోవడానికే చాలా కష్టపడుతూ ఉంటారు. మరి సొంతింటి కల నెరవేరాలంటే ఏం చేయాలంటారు?
తప్పకుండా అమ్మ. ఇక్కడ గృహయోగము అనేటువంటిది మనకు ఒకానొక వయసు రీత్యా గృహయోగము, ధనయోగము, సంతాన యోగము, వివాహ యోగము, వాహన యోగము, ఓకే, బిజినెస్ రిలేటెడ్ వ్యాపారానికి సంబంధించినటువంటి యోగము, ఇలా ప్రతిదీ కూడా జాతకములో మనకు ఉంటుంది. చక్కటి ఆరోగ్యానికి సంబంధించిన యోగము, ఇలా. సో జాతకరీత్యా ఎవరికైతే గృహయోగము, కొందరికి విల్లాస్ కావచ్చును, కొందరికి చక్కగా కూడా మనకు ఇవాళ రేపు ఫామ్ హౌస్ అంటుంటారు, అలాంటి ఫామ్ హౌస్ నిర్మించుకునేటువంటి పరిస్థితి కావచ్చును.
అవును,
సో వారికి యోగం ఉండాలి. ఒకానొక సందర్భంలో ఇప్పుడు ఒక ఆరు సంవత్సరాలు ధనయోగం నడుస్తుంది. సో ధనము అనేటువంటిది మీరు కూర్చున్నా నిలబడినా ఎట్లా ఏం చేసినా కూడా డబ్బు అనేటువంటిది వస్తూనే ఉంటుంది, ధనయోగం.
అవును.
వ్యాపార యోగంలో కూడా మనకు వ్యాపారానికి సంబంధించి పార్ట్నర్షిప్ ఉన్నా, మనం అక్కడికి వెళ్ళినా వెళ్ళకున్నా నమ్మకమైనటువంటి వ్యక్తులున్నా కూడా కొన్ని రోజులు మన వ్యాపారం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది. వాహన యోగము, వాహన యోగము అంటే ఒక పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల లోపు, ఇవాళ రేపు ఎంత పదహారేళ్లకే నడుపుతూ, యోగము అంటే కొనడం వేరు, మనకు నడపరావడం వేరు.
అవును, నడపడం. ఓకే
సో ఇప్పటికీ కూడా thirty five years forty years ఉండేటువంటి వారికి వాహనం నడప నడపని నడపరాదు అనే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నిజంగా
ఓకే,
ఇప్పటికీ వాహనం నడపరాని వారు చాలామంది ఉన్నారు.
అవును, ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
సో ఇలాంటి కొన్ని కొన్ని యోగాలు అనేటువంటివి ఉంటాయి. సో కొందరికి కిరాయి ఇంటిలోనే యోగం ఉండే పరిస్థితి,
ఓకే,
కిరాయి అంటే అద్దెకు ఉండేటువంటి యోగమే ఉంటుంది వారికి.
అవును,
మరికొందరికి సెకండ్ హ్యాండ్ ఇల్లు తీసుకొని, వాస్తుకు బాగాలేని ఇల్లు తీసుకొని రిపేర్స్ చేపిస్తూ డబ్బులు ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును అవును,
ఆ విధంగా డబ్బులు ఖర్చు చేసి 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 ఇక అది ఎంతకో కొంత అమ్మేసి మళ్ళీ బయట వేరే కిరాయి ఉండడం కానీ లేదా అపార్ట్మెంట్ తీసుకొని ఉండడం కానీ ఉంటుంది యోగం.
ఓకే, ఇంకంతే.
సో ఇలాంటి సంబంధించినటువంటి యోగాలు అనేటువంటిది జాతకంలో మనకు యాక్టివేషన్లో ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి.
ఎస్,
సో ఇలాంటి జాతకాలు ఉన్నవి లేవు అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే, ఇంటి స్త్రీ ఎవరైతే ఉంటారు, ఎవరైతే ఉంటుందో తల్లి, కడప నోము అని చెప్పి ఒకటి ఉంటుంది. గడప గడప అంటారు, కడప అంటారు తెలంగాణ వాళ్ళు, ఒక్కొక్కరి పరిస్థితి.
ఓకే. అవును, గడప కడప అంటూ ఉంటారు.
సో ప్రతిరోజు మీ ఇల్లు అంటే మీరుండేటువంటి ఇల్లు గడప, మీ ఆపోజిట్ గడప, ఓకే, ప్రతిరోజు కూడా కడిగి పసుపుతో ముగ్గు వేయాలి. ఓకే, ఇంటి పక్కన వారిది కానీ ఇంటి ముందు వారిది కానీ వారితో చెప్పాలి పరిస్థితికి ఇది ఒక some days, forty one days లేదా వన్ నాట్ ఎయిట్ డేస్
ఓకే, చెప్పి చేయాలి. ఎందుకు? అదే.
sontha inti kala కోసము మీ గడపని నేను కడుగుతాను. ఇప్పుడు గడప ఎవరు కడుగుతారు? వాస్తవానికి నూతన గృహప్రవేశ సమయంలో మనము చౌకిట్ అంటే కడప పెట్టేటువంటి సందర్భంలో ముఖ్యంగా పిలిచేది ఎవరిని?
ఆడపిల్ల.
సో నువ్వు ఆ ఇంటి గడపను కడుగుతున్నావు అంటే నువ్వు ఆడపడుచు లెక్కనే అక్కడ, అంతే కదా.
అవును.
సో వారికి చెప్పి నేను నీ యొక్క ఆడపడుచులాగా భావన చేసుకో అనేటువంటి విధంగా చక్కగా కూడా మీ కడప కడగాలి, వారి కడప కడగాలి. కడిగి చక్కగా కూడా పసుపుతో అలంకరణ చేసి ముగ్గు వేయాలి. ఇలా నూట ఎనిమిది రోజులు సుమారుగా చేసే లోపు మీకు సొంతింటికి సంబంధించినటువంటిది ఏదో ఒక ఆపర్చునిటీ వచ్చేస్తుంది ఖచ్చితంగా. ఏదైనా అడ్డు ఉండే సందర్భాలలో ఆ మూడు నాలుగు రోజులు విడిచిపెట్టేసి ఐదో రోజు ఏం చేయాలి, ఇంకొక ఐదు గడపలను ఎక్కువగా తీసుకొని కడగాలి.
ఓకే, ఐదు రోజులది కలిసిపోద్ది ఇంకా.
ఇంటి చుట్టూ ఇంటి పక్కలవి అంతే. సో ఈ విధంగా చేసుకుంటూ అందరితో ప్రేమగా ఆప్యాయంగా ఉంటూ ముందుకు వెళ్ళేటువంటి సందర్భంలో మరొకటి, కడపను కడిగే సందర్భంలో ఖచ్చితంగా గోమూత్రాన్ని తీసుకోవాలి.
ఓకే.
గోమూత్రాన్ని కాస్త నీటిలో కలిపి గోమూత్రంతో శుద్ధి చేసి చక్కగా కూడా వరిపిండితో, పసుపుతో, కుంకుమతో అద్భుతంగా ముగ్గును వేయాలి. చాలా చక్కగా వేసి రెండు పుష్పాలను పెట్టి చక్కగా, కడప అంటే ఎవరు? అమ్మవారి స్వరూపము.
అమ్మవారు. అవును
సో ముత్తైదు. ఓకే, సో ఆ విధానంగా ఏం చేయాలి, మనము ముత్తైదు ఇంటికి పిలిచి మనం ఏం చేస్తాము, తాంబూలాన్ని ఇస్తాం.
అవును.
సో ఆ విధంగా అంత సిద్ధ అంత మొత్తము కూడా రెడీ చేసిన తర్వాత రెండు అగరబత్తులను చూపించి కొంత తాంబూలాన్ని అక్కడ పెట్టేసి నమస్కరించుకొని వచ్చేసేయండి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో లక్ష్మీదేవి మీ సొంత ఇంటి కడపను కడిగేటువంటి అధికారం మీకు ఇస్తుంది.
విన్నారా? దీంతో పాటుగా ఖచ్చితంగా కూడా ఇంట్లో మనకు పుష్యమి నక్షత్రము, గురు పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు, గురువారము పుష్యమి నక్షత్రం వచ్చినటువంటి రోజులలో పాలు పొంగియాలి ఇంట్లో. కొత్తది కొత్తది అంటే ఒక పాలు పొంగేయడానికి ఒక పాత్రను పెట్టుకోండి, ఇత్తడిది. చక్కగా కూడా ఆవు పాలను తీసుకొని మంచిగా ఒక మూడు సార్లు పొంగు వచ్చే విధంగా ఉంచుకొని చక్కగా కూడా మూడు సార్లు పాలు పొంగించేటువంటి ప్రయత్నం. మూడు సార్లు అంటే గ్యాస్ ఫుల్లో పెడితే పొంగుతుంది, కొంచెం సిమ్ పెట్టాలి, మళ్ళీ ఫుల్ పెడితే మళ్ళీ పొంగుతుంది, మళ్ళీ సిమ్ చేయాలి. ఇట్లా నేను చెప్పేది ఈ విధంగా కూడా చేసుకునేటువంటి పరిస్థితి. సో ఎవరైతే ఈ విధంగా గడప గౌరి నోము అంటారు, ఇది ఈ నోమును చేసుకోవడం వల్ల తప్పకుండా sontha inti kala అనేటువంటిది నెరవేరుతుంది. ఇది సత్యము
ఖచ్చితంగా. Thank you thank you so much గురుగారు.
మహాదేవ.